వాతావరణం కాస్త ముసురుగా ఉన్నప్పుడు, అంటే బాగా చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు నాకు అలవాటు ఉందండి కషాయాలు. సింపుల్ కషాయం ఒకటి తీసుకుంటాం. ఈరోజు చెప్పేది ధనియాల కషాయం. ఎందుకు ధనియాల కషాయం అంటే ఈ వేడికి బాగా ఓవర్ హీట్ చేసిందేమో అన్న డౌట్ వచ్చింది. బాడీ పెయిన్స్ ఉన్నాయి, లైట్ ఫీవరిష్గా కూడా అనిపించిందండి. దీనికి మంచి మందు ఏంటి అంటే ధనియాల కషాయం. ధనియాల్లో ఒక రకమైన ఆయిల్స్ ఉంటాయండి. ఈ ఆయిల్స్ ఎంత మంచివంటే యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి, యాంటాక్సిడెంట్స్గా పనిచేస్తాయి. బాడీలో టాక్సిన్స్ ఉంటాయి కదండి, పేరుకుపోయి ఉంటాయి, రకరకాలైన చెత్త తింటున్నాం, లైఫ్ స్టైల్ పాడైపోయింది కదా, ఈ టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి పంపేస్తాయండి. ఇక స్కిన్ కూడా మామూలుగా కాదు, మంచి గ్లో ఉంటుంది. అంటే నేను చెప్తున్నాను కదా, నలత ఉంది, ఆ నలతను పోగొడుతుంది, ఆ నలతను పోగొడుతుంది. పైపెచ్చు ఇక ఒకటి రెండు కాదు, ఈ ప్రయోజనాలన్నీ జాగ్రత్తగా చెప్తున్నా వినండి. ఒక గర్భిణీలు మాత్రం డాక్టర్ గారు చెప్తే తీసుకోండి. అలాగనే మిగిలిన వాళ్ళు కూడా కప్పులు కప్పులేని తీసుకోవద్దు, రోజుకి ఒక్క కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇక ఇలాంటి మంచి విషయాలు నచ్చితే ఫాలో అవుతూ ఉండండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మనకి ప్రధానమైన సమస్య జీర్ణం అండి. తిన్నది అరగదు కదా. ఈ ధనియాల కషాయం అనేది ఖచ్చితంగా జీర్ణం చేసేస్తుంది, చక్కగా అరిగించేస్తుంది, కడుపును తేలిగ్గా ఉంచుద్ది. అలాగే ఉమెన్లో ఎక్కువ, మెన్లో కూడా ఉంటాయి, హార్మోనల్ ఇష్యూ ఉంటుందండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువ ఉమెన్లో ఉంటుంది. అలాగే వాళ్ళకి రుతుక్రమ సమస్య కూడా ఉంటుంది కదా, ఈ సమస్యకు కూడా ఈ ధనియాల కషాయం మంచిగా చెక్ పెడుతుంది. వర్షాకాలం వస్తుంది అంటేనే ఇన్ఫెక్షన్లు కదండి, దాడి చేసేస్తాయి అన్నట్టు. మరి వీటిని కాస్త దూరంగా ఉంచుకోవాలంటే యాంటీ బ్యాక్టీరియల్ గుణం ఉండాలి కదా. ఇంకా చాలా ఉన్నాయి వాటికి కూడా, అయినా కానీ ఈ ధనియాల కషాయం కూడా ఒక మంచి యాంటీ బ్యాక్టీరియల్ గుణం ఉంటుంది. ఏ రకమైన బ్యాక్టీరియా, వైరస్లు మన మీద దాడి చేసినా కూడా వాటిని ఎఫెక్టివ్గా తిప్పికొట్టడంలో ఈ ధనియాల కషాయం ఉపయోగపడుతుంది. ఈ ధనియాల్లో పొటాషియం, మెగ్నీషియం దండిగా ఉంటుందండి. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, బీపీ అండి. ముఖ్యంగా బీపీ దీనివల్లే కదా, బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఒక బీపీ కంట్రోల్లో ఉంటే అది సైలెంట్ కిల్లర్ కదా, చంపేస్తుంది కూడా ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే. మిగిలినవన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి, అంటే లైఫ్ మన చేతుల్లో ఉంటుంది అన్నట్టు. ఒక బీపీయే కాదు, కిడ్నీ కానీ లివర్ కానీ చక్కగా శుభ్రం అయిపోతాయండి. అంటే డిటాక్స్ చేసేస్తుంది. ఇది ఒకటి కాదండి, ఒక రకంగా చెప్పాలంటే ఒక వెయ్యి దరిద్రాలని, బాడీలో పేరుకుపోయే వెయ్యి రకాల దరిద్రాలను అయితే ఇది పోగొట్టేస్తుంది. ఇంకెప్పుడు తాగాలి అంటారా? మార్నింగ్ తాగటం బెస్ట్. జస్ట్ ఒక కప్ చూసారు కదా, ఈ మగ్ సైజు ఒక్కటి తీసుకుంటే మార్నింగ్ సరిపోతుంది. లేదు తీరిక లేని వాళ్ళు ఓకే మధ్యాహ్నం, ఈవినింగ్ అయినా తీసుకోవచ్చు. మరి ఎన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి వంటింట్లో చీప్గా దొరికే ధనియాలను వదులుకుంటామా? సో షేర్ చేయండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you. Follow అవుతూ ఉండండి.